శ్రీను ఆస్తిలో వాటా అడగడంతో ఇక రఘురాం పెయింటింగ్ డబ్బా తీసుకొచ్చి ఇంటి మధ్యలో పోసి, ఇక మీదట ఇది ఒక ఇల్లు కాదు, రెండిల్లులు. ఇటువైపు వాళ్ళు మనవాళ్ళు, అటువైపు వాళ్ళు మనవాళ్ళు కాదు. ఈ గీత దాటి ఎవరూ ఇటువైపు రాకూడదు. ఈ ద్వారం మనది, ఆ ద్వారం వాళ్ళది. మాట, మంచి, తిండి, తిప్ప ఏది వాళ్ళతో మనం పంచుకునే ప్రయత్నాలు మీరు చేయకండి అని చెప్పి ఇక చాలా సీరియస్గా చెప్తూ ఉంటారు. ఇది విన్న ఇంట్లో వాళ్ళందరూ చాలా కంగారు పడుతూ ఉంటారు. నేను చెప్పిన నియమాలు కాదని ఎవరన్నా గీత దాటారంటే నేను చచ్చినట్టు ఒట్టు అని చెప్పడంతో అన్నయ్య అని చెప్పి ఇక ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడుతూ ఉంటారు. గీతకి అటుపక్కన జానకి, ఇటుపక్కన రామలక్ష్మి ఉండిపోవడంతో అమ్మ అని చెప్పి జానకి చేతులు పట్టుకుని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. జానకిని కూడా శ్రీను వాళ్ళ వైపే లెక్క కట్టేస్తారు రఘురాం. ఇక రామలక్ష్మితో రఘురాం, రామా ఇక పైన నీకు అమ్మ నాన్న ఎవ్వరైనా నేనే అని చెప్పి జానకి, శ్రీను ఇంకా ఆజని గీతకి అటువైపులా వదిలేసి వీళ్ళు పక్క నుంచి వెళ్ళిపోతూ ఉండగా రామ అని చెప్పి జానకి ఏడుస్తూ ఉంటే ఆద్య శ్రీనులు కూడా ఏడుస్తూ ఉంటారు రఘురాం నిర్ణయానికి. సుందరమ్మ ఏడుస్తూ, మీ అమ్మకన్నా రెండు ఆకులు ఎక్కువే చదివి రెండింతల బాధని పెంచావు, ఇక మీరు ఉన్నా మాకు లేనట్టే. పెళ్ళంటే రెండు కుటుంబాలు కలవడం, కానీ నువ్వు ఒక్క కుటుంబాన్ని రెండు ముక్కలు చేసావు. నువ్వు బాగుపడవే, నా మనసుని ముక్కలు చేసిన దానివి నాశనం అయిపోతావు అని శాపనార్థాలు పెడుతూ ఉంటుంది. ఇక శ్రీను మాత్రం దగ్గరకు తీసుకుంటూ ఉంటాడు ఆజని ఇంకా జానకిని. ఇక రాత్రి అవుతుంది. జానకి బయట కూర్చొని అంతకుముందు జరిగిన విషయం అంతా తలుచుకుంటూ ఉంటుంది. రఘురాం ఏ విధంగా అయితే ఇంటిని రెండు ముక్కలుగా చేశారో అదంతా తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. రామలక్ష్మి కూడా రఘురాం కాళ్ళ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా చాలా బాధపడుతూ ఉంటారు. జానకి అయితే అంతకుముందు రఘురాంతో దగ్గరగా గడిపిన క్షణాలని గుర్తు చేసుకుంటూ చాలా కుమిలిపోతూ ఉంటుంది. రఘురాం కూడా ఆద్యకి ప్రేమగా ఆద్యకి తినిపించిన అన్నం, ఆద్యతో ప్రేమగా ఉన్న విషయాల్ని తలుచుకుంటూ కుమిలిపోతూ ఉంటాడు. మరోపక్కన పద్మ కూడా బయట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది జరిగిందంతా తలుచుకుంటూ. వెంకట్రావు ఇంకా శివరాములు కూడా తల జరిగిందంతా తలుచుకుంటూ కుమిలిపోతూ ఉంటారు చాలా బాధతో. ఇక వీళ్ళ వెనకాల ఒక సాడ్ సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. మరోవైపు ఆద్య ఇంకా శ్రీనులు కూడా జరిగిందంతా తలుచుకుంటూ ఏం చేయాలో అర్థం కాక దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటారు. అందరూ కూడా ఎంతో బాధను దిగమింగుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. సుందరమ్మ కూడా జరిగింది తలుచుకుంటూ విపరీతంగా బాధపడుతూ ఉంటుంది. మరోవైపు ఇక ఆద్య మాత్రం వాళ్ళ అమ్మ సంధ్య ఫోటోని పెట్టడం కోసం టేబుల్ పైన మొత్తం డెకరేషన్ చేసి నెమ్మదిగా వచ్చి సంధ్య ఫోటో తీసుకొచ్చి హాల్లో పెడుతూ ఉంటుంది. ఇక సంధ్య ఫోటో ముందు దీపం వెలిగిస్తుంది ఆద్య. వెంటనే దీపం వెలిగించి నమస్కారం చేసుకుని ఇక సంధ్య ఫోటో పట్టుకొని సారీ మమ్మ సారీ అని చెప్పి సంధ్యను పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీను అక్కడికి వచ్చి ఎందుకు ఆద్య అలా బాధపడుతున్నావు అని అడగడంతో నీ వల్లే శ్రీను, నీ వల్లే నేను ఎంత బాధపడుతున్నాను అని అంటే ఇక శ్రీను మాత్రం నేనేం చేశాను, నువ్వు చెప్పిందే కదా చేశాను, నా వల్ల రామలక్ష్మికి జరిగినంత సాయం నేను చేశాను అని శ్రీను అంటుంటే ఇక ఆద్య, కానీ మనం ఈ పనిని ఏ పరిస్థితుల్లో చేసామో పెదనాన్నకు తెలియదు కాబట్టి ఆయన అంత కోపం తెచ్చుకోవడంలో ఒక అర్థం ఉంది. ఆయన అలా అంటే సరిపోయింది, కానీ నువ్వెందుకు ఆస్తిలో వాటా అడిగావు? సైలెంట్గా మనం ఆయన మనల్ని తిట్టినప్పుడు బయటికి వెళ్ళిపోయి ఉంటే అక్కడితో అయిపోయేది. ఆస్తిలో వాటా అడిగి ఇంటిని ఎందుకు నువ్వు రెండు ముక్కలుగా చీల్చావు ఇలాగా? నిజంగా గనక నువ్వు రామలక్ష్మికి సహాయమే చేయాలనుకుంటే అసలు ఆస్తి విషయాన్ని ఎందుకు మధ్యలోకి తీసుకొచ్చావు? నిజం చెప్పు శ్రీను, ఎందుకు అసలు ఇలా చేశావు అని ఆద్య శ్రీనుని అడుగుతూ ఉంటుంది. ఇక శ్రీను, మావయ్య కేవలం నిన్ను నన్ను మాత్రమే బయటికి పొమ్మంటే నేను చాలా సంతోషంగా నిన్ను తీసుకుని అడవుల్లో కూడా పోయేవాణ్ణి, కానీ ఆయన ఆ మాట చెప్పలేదు. ఆయ కానీ ఆయన అత్తయ్యను కూడా తీసుకువెళ్ళిపోమని చెప్పారు. అత్తయ్య మనతో పాటు వస్తే మావయ్యకి ఇంకా అత్తయ్య మధ్య చాలా దూరాలు పెరిగిపోతాయి, మనిద్దరం ఏ బాధనా పడతాం, మనతో పాటు అత్తయ్య ఎందుకు బాధపడాలని నేను ఇలా ఆలోచించి ఇలా చేశాను ఆద్య. ఒకవేళ మనం జానకత్తయ్యని మనతో పాటు తీసుకువెళ్ళిపోతే ఈ ఇల్లు సీతమ్మ లేని రామయ్య గుడిలాగా మిగిలిపోతుంది, ఈ ఇంటి పరువు ఇంకా పోతుంది. అందుకే నన్ను ఎవ్వరు ఏమనుకున్నా పర్వాలేదని చెప్పి నేను కావాలని ఆస్తిలో వాటా ఇమ్మని చెప్పి అలా మామయ్యని అడిగాను. ఈ విషయంలో అందరూ ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు, కానీ ఇలా చేసినందుకు నేను అస్సలు బాధపడటం లేదు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక అత్తయ్య మావయ్య కనీసం ఎదురు బెదురుగా అన్నా ఉంటారని ఇలా చేశాను అని చెప్పడంతో వెంటనే ఆద్య శ్రీనుని అర్థం చేసుకుని, సారీ శ్రీను, నువ్వు ఎందుకు ఇలా చేసావో అర్థం కాక నాకు చాలా కోపం వచ్చింది, కానీ నువ్వు కనుక ఈ ఆస్తి విషయం ముందుకు తీసుకురాకుండా ఉండి ఉంటే నిజంగా ఎంత నష్టం జరిగేదో తలుచుకుంటేనే నాకు చాలా భయంగా ఉంది. సారీ శ్రీను, నిన్ను అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించు అని ఆద్య బాధపడుతూ ఉండగా ఇక శ్రీను మాత్రం తన మనసులో, ఆద్య ఈ విషయంలోనే కాదు నువ్వు నన్ను అపార్థం చేసుకున్నది, మీ నాన్నని విషయంలో కూడా నన్ను అపార్థం చేసుకున్నావు, ఏదో ఒక రోజు ఆ విషయం కూడా తెలుసుకొని నన్ను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను అని తన మనసులో అనుకుంటాడు. ఇక ఆద్య మాత్రం శ్రీను రామాని ఇంకా శౌర్య సార్ని కలపాలని మనిద్దరం పెళ్లి చేసుకుంటే పెద్దమ్మ పెద్దనాన్న విడిపోవాల్సిన పరిస్థితి వచ్చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు. మనం ఈ ఇంట్లోనే ఉన్నా సరే వాళ్ళ మొహాల్లో ఉన్న బాధని నేను అస్సలు భరించలేకపోతున్నాను. ఇదంతా రావడానికి నేనే కదా కారణము అని అంటుంటే ఇక శ్రీను అసలు మనం ఏ పరిస్థితుల్లో ఈ పెళ్లి చేసుకున్నామో అత్తయ్యకి మోయిని చెప్పేద్దామా అని చెప్పి అంటుంటే శ్రీను, ఆద్య వద్దు, అలా గనక నువ్వు చేసావంటే వాళ్ళు రామలక్ష్మిని చాలా తప్పుగా అర్థం చేసుకుంటారు. వెంటనే రామలక్ష్మికి ఏదో ఒక సంబంధం తీసుకొచ్చి మళ్ళీ రామలక్ష్మికి బలవంతంగా పెళ్లి చేసేస్తే ప్రయత్నం చేస్తారు.
ఇక అలా చేయొద్దు అని అంటుంటే ఇక శ్రీను మాత్రం ఆద్య నువ్వు బాధ బాధపడాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే మనం తప్పు చేయనప్పుడు బాధపడాల్సిన అవసరం ఏముంది అని అంటుంటే ఇక ఆద్య మాత్రం అసలు వీళ్ళిద్దరి మధ్య ఇలా జరిగిందని, మనం అందుకే ఇలా చేశామని, మనకి ఏ సాక్ష్యాలు లేవు, మనం అసలు ఎలా పెదనాన్నకి చెప్పగలం అని ఆద్య అంటుంటే ఏ సాక్ష్యాలు లేపైనా సరే నువ్వు రామలక్ష్మితో మాట్లాడాలి, రామలక్ష్మికి అర్థమయ్యేలా చెప్పాలి. రామలక్ష్మికి గనక విషయం అర్థమవుతే తిరిగి రామలక్ష్మి ఇంకా శౌర్య ఇద్దరు ఒక్కటవుతారు, మన ఇద్దరి పైన పడ్డ అపవాద తొలగిపోతుంది, ఇదిగో ఈ మధ్యలో ఉన్న గీత చెరిగిపోతుంది, అత్తయ్య మావయ్య కూడా కలిసిపోతారు అని చెప్పడంతో సరే నేను ఇప్పుడే వెళ్ళి రామలక్ష్మితో మాట్లాడతాను అని ఆద్య వెళ్తూ ఉంటుంది. ఇక గీత దా దాటే ముందు ఆద్యకి గుర్తుకు వస్తుంది, రఘురాం గీత కనుక ఎవరన్నా దాటితే నేను చనిపోయినట్టే అని చెప్పిన మాటలు తలుచుకుని వెంటనే ఆద్య గీత దాటకుండా ఉంటుంది. వెంటనే రామలక్ష్మి కనిపించడంతో రామ ఒకసారి నీతో నేను మాట్లాడాలి అని ఆద్య చెప్పడంతో ఇక రామ నాన్న మాట్లాడకూడదని చెప్పారు కదా, నేను నీతో మాట్లాడినట్టు తెలిస్తే నాన్న చాలా బాధపడతారు అంటే అయ్యో ఒక్క నిమిషం ఆగు అంటే లేదు మనం తర్వాత మాట్లాడుకుందాం, నువ్వు బావని పెళ్లి చేసుకున్నందుకు నాకు ఏ విధంగా నీపైన కోపం లేదు, నువ్వు బావతో హ్యాపీగా ఉండాలి అని రామ వెళ్ళిపోతుంటే ఇక ఆద్య అసలు మేము పెళ్లి చేసుకోవడానికి కారణం అని ఆద్య చెప్తూ ఉండగా ఆద్యను ఆపేస్తూ రామ నేనేమన్నా మిమ్మల్ని కారణాలు అడిగానా? ముందు అమ్మా నాన్నలు ఇద్దరూ దూరమయ్యారు, వాళ్ళిద్దరూ ఒకటి కావాలి, అప్పటి వరకు నాకు మనశ్శాంతి ఉండదు, గొడవలు సద్దుమనగాలి అని రామ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆద్య రావడంతో శ్రీను రామతో మాట్లాడావా నువ్వు అని అడిగితే ఆ మాట్లాడదామని చూశాను, తను నాకు అవకాశం ఇవ్వటం లేదు, గీసిన గీతని వేసిన బొట్టుని గుర్తు చేస్తూ నాకు ఇప్పటికే అమ్మని వేరు చేసిన చాలు, నా నాన్నను కూడా నాకు వేరు చేయొద్దు అని చెప్పి గుర్తు చేసి వెళ్ళిపోయింది అని ఆద్య శ్రీను ఈ విషయం గురించి ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటారు. మరోవైపు రఘురాం దిగులుగా కూర్చుని ఉండగా రామలక్ష్మి వచ్చి నాన్న మంచినీళ్ళు అని ఇవ్వడంతో మంచినీళ్ళు తాగి రామ నా దగ్గర కూర్చో అని రామని రఘురాం తన పక్కనే కూర్చోబెట్టుకుంటారు. ఇక రామలక్ష్మి మాత్రం రఘురాం కాళ్ళ దగ్గర కుర్చీపైనే వాలి జరిగిందంతా తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటే రఘురాం కూడా ప్రేమగా రామ తలపైన చేయి వేసి నిమురుతూ ఉంటారు.